హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eathealthystaywealthy. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టుడేస్ రెసిపీ అమ్మ చేతి కమ్మటి చేపల పులుసు. చేపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. చేపల పులుసు కోసము ఫ్రెష్ ఫిష్ని తీసుకోవాలి. ఇక్కడ నేను 2 kgs ఫిష్ని తీసుకున్నాను. చక్కగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక ఎండు కొబ్బరిని తీసుకొని 2 ముక్కలుగా చేసుకోవాలి. స్టవ్ మీద ఒక సగం ముక్కను ఇలా కాల్చుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో కట్టెల పొయ్యి కనుక ఉన్నట్టయితే దాని మీదనే ఇవి కాల్చండి. ఇలానే 2 ఎండు కొబ్బరి ముక్కలను కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ని తీసుకొని సన్నని సెగ మీద పొట్టుతో పాటు ఆనియన్ని తిప్పుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కాల్చుకోవాలి. ఇలా కాల్వడం వలన ఆనియన్ సాఫ్ట్గా ఉడికిపోతుంది. రెండవ ఆనియన్ని కూడా ఇలానే కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి నల్లగా మారిన వరకు కట్ చేసి మిగిలిన దానిని ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా డ్రై కోకోనట్ని కాల్చి పౌడర్ చేయడం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఆనియన్కి ఉన్న పొట్టును తీసివేయాలి. చూస్తున్నారు కదా, ఆనియన్ చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఆనియన్ని కడిగి 4 ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం చింతపండును తీసుకొని కడిగి వాటర్ పోసి నానపెట్టుకోవాలి. ఉప్పు వేసి చక్కగా చేపలను కడిగి పెట్టుకోవాలి. క్లీన్ చేసిన ఫిష్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారము, 1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. దీనిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మసాలాలంతా ముక్కలకు బాగా పడతాయి. ఇప్పుడు చేపల పులుసు కోసము వెడల్పాటి ప్యాన్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి బాగా వేగనివ్వాలి.
ఆనియన్ పేస్ట్ బాగా వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇక్కడ ఆనియన్ పేస్ట్ వేగిపోయి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒకటి ఒకటిగా మెల్లగా వేసుకోవాలి. ఇలానే అన్నీ వేసుకోవాలి. మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఫిష్ ముక్కలను మెల్లగా ఒకటి ఒకటి తిప్పివేయాలి. తర్వాత చింతపండు రసం పోసుకోవాలి. అట్లకాడతో ముక్కలను లోపలి నుంచి వీడియోలో చూపిస్తున్నట్టుగా కదపండి. ముక్కలు అడుగంటకుండా ఉంటాయి. దీనిని 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించండి. తర్వాత ఎండు కొబ్బరిని వేసి ఒకసారి కలుపుకోవాలి. తరువాత రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలపడం రావట్లేదు అనుకుంటే గిన్నెను పట్టుకొని రౌండ్గా తిప్పండి. ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఒక 5 నిమిషాలు ఈ చేపల పులుసుని ఉడికించి అందులో 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ని వేసుకోవాలి. ఒకసారి చేపల పులుసుని కలుపుకొని పులుసు దగ్గర పడే వరకు ఉడికించాలి. చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయ్యింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, టేస్ట్ చేసేద్దాం రండి. అమ్మ అన్నం పెట్టు, టేస్ట్ చేద్దాం. అమ్మ ఆ పెద్ద ముక్క పెట్టేసే, వాసనకే ఆకలిస్తుంది. Come on, taste it. ఎలా ఉంది? ఆహా ఏమి రుచి అనరామై మరిచి. చాలా బాగుందమ్మా. అమ్మ చేతి కమ్మటి చేపల పులుసు చాలా బాగుంది. మీరు కూడా మా స్టైల్లో చేపల పులుసుని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Eat healthy, stay wealthy. Signing off.